ఫర్ your viewers, ఒక సర్వే ప్రకారము ప్రతిరోజు 300 నుంచి 600 attacks ప్రయత్నం జరుగుతుంది సార్.
Every day.
Every day. మన ఎన్ఐఏ కానీ, ఐబీ కానీ, రా కానీ, స్టేట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కానీ వీళ్ళందరూ వీటిని అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
అంటే ఇవి జరగకుండా చూసుకుంటారు. ఒకటి స్లిప్ అవుతుంది సార్, అది కనిపించేస్తుంది.
హ్మ్.
సో చాలామంది లూజ్ టాక్ ఏమిస్తారంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, it is an intelligence failure అని చెప్పేసి అనేస్తారు sir.
అనేస్తారు.
Imagine the size of our country, imagine the population of our country.
హ్మ్.
We are a democratic country. On top of it మనకి పక్కనే నైబర్ ఉన్నాడు, వాడికి ఒకే ఒక ఉద్దేశము, వీడిని డిస్టర్బ్ చేయాలి.
హ్మ్.
సో అలాంటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్లో స్లిప్ అయినా జరుగుతుంది. అండ్ ఇమాజిన్ ఈ ఢిల్లీ అటాక్ మేబీ చాలా పెద్దది జరగాలేమో, ఆ రోజు పట్టేసుకున్నారు కాబట్టి చిన్న స్కేల్లో జరిగిపోయింది కదా సార్.
అవును. అది గూడా హరీబరీలో అయిందది.
ఇమాజిన్ ఆ హరిబరిలో జరిగింది, ప్యానిక్లో చేశాడు అబ్బాయి.
ఆ! హ్మ్.
ఒకవేళ ప్యానిక్లో కాకుండా ఫుల్ ప్లాన్డ్గా సార్, 3000 కేజీస్ అంటే 3 టన్నులు కార్లో రాదు కదా సార్. ఆ i20లో మహా అయితే ఒక 100 కేజీలో 120 కేజీలో వచ్చి ఉంటుంది. ఆ 3000 టన్నులు ఢిల్లీ మొత్తం స్ప్రెడ్ చేసి ఒకేసారి బ్లాస్ట్ చేస్తే ఏమవుతుంది sir? 1993 Mumbai serial bomb blast ఏమైంది?
హ్మ్.
అదే అయ్యే సార్, వాళ్ళు అదే టార్గెట్.